మనలో చాలామందికి ఓ ఆలోచన వస్తూ ఉంటుంది కదా, నా దగ్గర ఒక టాలెంట్ ఉంది, దాంతో డబ్బు సంపాదించగలనా, లేదా కెరియర్లో ఇంకా ముందుకు వెళ్లాలంటే కొత్తగా ఏం నేర్చుకోవాలి అని. అయితే ఈరోజు మనం మన స్కిల్స్ని ఆదాయంగా ఎలా మార్చుకోవచ్చో చూసేద్దాం. ఈ జర్నీలో మనకు హెల్ప్ చేసే ఒక ఇంట్రెస్టింగ్ ప్లాట్ఫామ్ గురించి కూడా తెలుసుకుందాం. అవును, ఎప్పటికప్పుడు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలి అనే తపన అది మనందరిలోనూ ఉంటుంది. అది జాబ్లో ప్రమోషన్ కోసమైనా కావచ్చు, లేదా మనకోసం మనం కాస్త టైం కేటాయించుకుని ఒక కొత్త ఆర్ట్ నేర్చుకోవాలనే ఆనందమైనా కావచ్చు. ఏదేమైనా ఈ అన్వేషణ మనల్ని ఎప్పుడూ ముందుకు నడిపిస్తూనే ఉంటుంది. సరే, నేర్చుకోవడం ఒకెత్తైతే మరోవైపు సంపాదన కూడా అంతే ముఖ్యం గదా. ఇప్పుడొస్తున్న జీతానికి అదనంగా కాస్త ఇన్కమ్ కావాలన్నా, లేదా ఇంటి దగ్గరుంచే పనిచేస్తూ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా నిలబడాలన్నా కొత్త దారులు ఎప్పుడూ అవసరమే. అయితే ఈ నేర్చుకోవాలనే ఆసక్తిని, ఆ సంపాదించాలనే అవసరాన్ని రెండింటినీ ఒకే చోట కలిపితే అద్భుతంగా ఉంటుంది కదా. అక్కడే మనకు పరిచయమవుతుంది Workshop India. అసలు ఏంటి ఈ Workshop India? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ అన్నమాట. ఇక్కడ స్కిల్స్ నేర్చుకోవాలనుకునేవాళ్లు, నేర్పించాలనుకునేవాళ్లు, ఇంకా తమ స్కిల్స్తో సంపాదించాలనుకునేవాళ్లు, ఈ ముగ్గురు ఒకే చోట కలిసేలా చేస్తుంది. ఇది అందరికీ ఒక కామన్ పాయింట్. అన్నింటికన్నా బ్యూటిఫుల్ విషయం ఏంటంటే ఈ ప్లాట్ఫామ్లోకి రావడానికి ఎలాంటి అడ్డంకులు లేవు. డిగ్రీలు అక్కర్లేదు, ఏజ్ లిమిట్ లేదు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచైనా రావచ్చు. టాలెంట్ ఉన్న ఎవరికైనా ఇక్కడ డోర్స్ ఓపెన్గా ఉంటాయి.
మరి ఈ ప్లాట్ఫామ్ ఎవరికోసమనుకుంటున్నారు? లైఫ్లో ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదల ఉన్నవాళ్ల కోసం. ఇది జస్ట్ ఒక ప్లాట్ఫామ్ మాత్రమే కాదు, ఒకే గోల్తో ఉన్నవాళ్లందర్నీ కలిపే ఒక కమ్యూనిటీ.
ఉదాహరణకు స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు చదువుకుంటూనే ప్రాక్టికల్ స్కిల్స్తో సంపాదించొచ్చు. ఎంప్లాయీస్ అయితే వాళ్ల కెరియర్లో గ్రోత్ కోసం లేదా సైడ్ ఇన్కమ్ కోసం స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవచ్చు. హౌస్ వైఫ్స్ వాళ్ల టాలెంట్తో ఇంట్లో నుంచే సంపాదించుకోవచ్చు. అలాగే ఫ్రీలాన్సర్లు, స్కిల్ ట్రైనర్లు తమ రీచ్ను ఇంకా పెంచుకోవచ్చు.
ఇక్కడ ఎలాంటి స్కిల్స్ అందుబాటులో ఉన్నాయి? అబ్బా, కేవలం కొన్ని మాత్రమే కాదు, నిజ జీవితంలో మనకు ఉపయోగపడే అవకాశాల ప్రపంచం ఇక్కడ మన ముందుంది. వాటిలో కొన్ని ఏంటో చూద్దాం రండి.
ఇక్కడ ఫాలో అయ్యే ప్రిన్సిపల్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఒక వ్యక్తికి సంపాదించడానికి హెల్ప్ అయ్యే ఏ రియల్ స్కిల్నైనా ఇక్కడ నేర్చుకోవచ్చు లేదా నేర్పించొచ్చు. అంతే.
ఉదాహరణకు Digital Marketing తీసుకోండి. ఈ రోజుల్లో ఆన్లైన్లో ఏ బిజినెస్ అయినా సక్సెస్ అవ్వాలంటే ఇది చాలా ముఖ్యం. అందుకే దీనికి విపరీతమైన డిమాండ్ ఉంది. అలాగే టెక్నాలజీ వైపు వెళ్తే Coding, యాప్ డెవలప్మెంట్ లాంటి స్కిల్స్ నేర్చుకుని ఫ్యూచర్కు రెడీగా ఉండొచ్చు.
అంతా టెక్నికలే అనుకోవద్దు. మేకప్, బ్యూటీ లాంటి క్రియేటివ్ ఫీల్డ్స్లో తమ టాలెంట్ను బిజినెస్గా మార్చుకోవాలనుకునే వాళ్లకు కూడా ఇక్కడ బోలెడు అవకాశాలున్నాయి. ఇంకా చెప్పాలంటే కుకింగ్, బేకింగ్ లాంటి స్కిల్స్తో కూడా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇలా టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏదో ఒక దారి దొరుకుతుంది. అసలు ఈ మొత్తం ప్లాట్ఫామ్ వెనుక ఉన్న ఐడియా చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. అందులో మొదటిది, ఒక స్కిల్ ఉందా? అయితే దాన్ని ఇతరులకు నేర్పించొచ్చు. రెండోది, అదే స్కిల్తో సర్వీసులందిస్తూ నేరుగా సంపాదించొచ్చు.
ఇక మూడోది, ఒకవేళ ఏ స్కిల్ లేకపోయినా పర్లేదు, ఇక్కడే నేర్చేసుకోవచ్చు. చూసారా? నేర్పించడం, సంపాదించడం, నేర్చుకోవడం, ఈ మూడింటితోనే ఈ ప్లాట్ఫామ్ కంప్లీట్ అవుతుంది.
సరే, అంతా బావుంది. కానీ నేర్చుకోవడం దగ్గర్నుంచి సంపాదించడం దాకా ఈ ప్రాసెస్ అంతా అసలు ఎలా వర్క్ అవుతుంది? ఆ దారి ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇదంతా కూడా నేర్చుకోండి, తర్వాత సంపాదించండి అనే ఒక సింపుల్ మోడల్ మీద నడుస్తుంది. ఫస్ట్ ఎక్స్పర్ట్స్ దగ్గర ఒక స్కిల్ నేర్చుకుంటారు. తర్వాత నేర్చుకున్నది బాగా ప్రాక్టీస్ చేస్తారు. ఈ ప్రాసెస్లో కావాల్సిన గైడెన్స్, సపోర్ట్ అంతా దొరుకుతుంది. ఫైనల్గా అదే స్కిల్తో ఆన్లైన్లో డబ్బు సంపాదించడం మొదలుపెడతారు.
అంతేకాదు, ఇక్కడ కేవలం స్కిల్ నేర్పించి వదిలేరు. ఎందుకంటే అసలు ఛాలెంజ్ ఆ తర్వాతే కదా మొదలయ్యేది. అందుకే క్లయింట్స్ని ఎలా సంపాదించాలి, మీ సర్వీస్ని ఎలా మార్కెట్ చేయాలి, స్టెప్ బై స్టెప్ మీ ఇన్కమ్ని ఎలా పెంచుకోవాలి అనే బిజినెస్ సీక్రెట్స్ కూడా నేర్పిస్తారు.
సో ఫైనల్గా ఈ మొత్తం కాన్సెప్ట్ వెనుకున్న కోర్ ఐడియా ఏంటో ఒక్కసారి చూద్దాం.
అది ఇదే: ఒకే ప్లాట్ఫామ్, ఒకే సిస్టమ్. ఇక్కడ నేర్చుకునేవి నిజమైన స్కిల్స్, పొందేది నిజమైన ఇన్కమ్. సింపుల్. ఈ ఒక్క వాక్యం చాలు Workshop India ఏంటో చెప్పడానికి.
సో ఇన్ని అవకాశాలు మన ముందున్నప్పుడు ఇప్పుడు అసలు ప్రశ్న ఒక్కటే: ఈ ప్రయాణాన్ని ఏ స్కిల్తో మొదలుపెట్టాలి? తమ భవిష్యత్తుకు పునాది వేసే ఆ మొదటి అడుగు ఏది కాబోతుంది? ఒక్కసారి ఆలోచించండి.